మీరు ఎక్కడున్నారు? నేను ఆల్రెడీ వచ్చేసాను ఇక్కడికి.
ఓం నమో వెంకటేశాయ. జూన్ నెలలో ఈఓ టీటీడీగా ఛార్జ్ తీసుకోవడానికి ముందు మర్యాదపూర్వకంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు తిరుమల క్షేత్రాన్ని ఒక ప్రణాళిక ప్రకారం మనము అభివృద్ధి చేయాలి, తిరుమల క్షేత్రాన్ని అభివృద్ధి చేయడానికి ఒక క్లియర్ విజన్ ఉండాలి. ఆ విజన్ ప్రకారం 2019లో ఒక మాస్టర్ ప్లాన్ కూడా తిరుమల కోసం తయారు చేయడం జరిగింది. సో అది ఇంప్లిమెంట్ కావడం లేదు, అది ఇంప్లిమెంట్ అయ్యేలా చూడాలి. సో తిరుమల క్షేత్రం అనేది ప్రపంచంలోనే అద్భుతమైన ఒక ధార్మిక క్షేత్రంగా ఉండాలి, ఒక ప్లాన్డ్ ప్రణాళికాబద్ధంగా డెవలప్ అవుతున్న ఒక క్షేత్రంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన ఇవన్నీ కూడా స్టడీ చేయమని చెప్పడం జరిగింది. తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ ఆ ప్లాన్ గురించి అడిగితే ఆ ప్లాన్ గురించి అన్ఫార్చునేట్లీ ఎవరికి తెలియదు. టీటీడీలో ఈ ప్లాన్ అనేది ఒకటి నోటిఫై చేయడం జరిగింది. 2019లోనే ఒక ప్లాన్ని నోటిఫై చేయడం జరిగింది. ఆ ప్లాన్ అనేది ఉందని కూడా ఎవరికి తెలియని పరిస్థితి ఉంది. నాకు అడిగితే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి 2019లో ఉన్న 1970 ప్లాన్ ఒకటి ఐఐటి వాళ్ళు తయారు చేసిన ప్లాన్ తీసుకొచ్చారు. సో మొత్తం మీద అర్థమైంది ఏంటంటే టీటీడీలో లేకపోతే తిరుమలలో ఏదైనా డెవలప్మెంట్ జరుగుతున్నప్పుడు ఒక ప్లాన్ ప్రకారం జరగడం లేదు. ఈఓనో లేదా చీఫ్ ఇంజనీరో లేకపోతే ఎవరో ఇక్కడ కట్టేద్దాం, ఏదో కడదాం అనుకున్నాం రెస్ట్ హౌసు, ఇది ఇక్కడ కట్టేద్దాం, లేకపోతే ఈ రోడ్ వేసేద్దాం, ఇక్కడ క్యూ లైన్ కట్టేద్దాం అనే పరిస్థితి ఉంది తప్ప ఒక ప్రణాళిక ప్రకారం తిరుపతి అభివృద్ధి జరగడం లేదు.
తర్వాత ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రతి డెవలప్డ్ are planned city, ఒక ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చెందుతున్న నగరం ఏదైనా ఉన్నా సరే, పట్టణం ఏదైనా ఉన్నా సరే, దానికి ఒక అర్బన్ డిజైన్ గైడ్లైన్స్ అని ఉంటాయి. అంటే ఇలాంటి హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ ఉన్న, రిలీజియస్ సిగ్నిఫికెన్స్ ఉన్న, ఇంత మంచి ఆర్కిటెక్చర్ ఉన్న సిటీస్ ఏవైతే ఉన్నాయో, క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో, అక్కడ ఒక ఆ రిలీజియస్ సిగ్నిఫికెన్స్ లేకపోతే ఆ హిస్టారికల్ సిగ్నిఫికెన్స్, అక్కడ ఉన్న ఆర్కిటెక్చరల్ ఫీచర్స్ అవన్నీ కూడా మనకి ప్రతిబింబించేలాగా అక్కడున్న బిల్డింగ్స్ ఉండాలి. కానీ అవేమీ లేవనేది మన అందరికీ తెలుసు. టీటీడీ సొంతంగా ఏ బిల్డింగ్ కట్టినా, లేకపోతే ఏ ప్రైవేట్ బిల్డరో లేకపోతే డోనరో కట్టినా సరే, దానికి అది ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా మనకి జూబ్లీ హిల్స్లో కట్టిన బిల్డింగ్స్ ఏ ఆర్కిటెక్ట్స్ ఎలా అయితే జూబ్లీ హిల్స్లో బిల్డింగ్ కడతారో దానికి దీనికి తేడా ఏమీ లేదు. అలా ఉండడానికి వీల్లేదు. అవన్నీ కూడా ఒక యూనిఫామ్గా, ఒక యూనిఫామిటీ కనిపించాలి, ఒక థీమ్ కనిపించాలి. ఇక్కడున్న ప్రతిదీ కూడా ఒక ఆ రిలీజియస్ సిగ్నిఫికెన్స్, స్పిరిచువాలిటీ, ఆ పవిత్రత అవన్నీ కూడా రిఫ్లెక్ట్ అవ్వాలి ఏదైనా సరే. తర్వాత ఇప్పుడు పేర్లు కూడా చూస్తే మొన్న బోర్డులో కూడా ఆ విషయం చర్చకు వచ్చింది, టీటీడీ బోర్డులో. ఏమిటంటే ఈ పేర్లు కూడా కంపెనీ పేర్లు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఆ కంపెనీ పేర్లని డోనార్ కాటేజెస్ ఏవైతే ఉన్నావన్నీ కదా కంపెనీ పేర్లు తీసేసి టీటీడీ నుంచే ఒక 100-150 పేర్లు ఇస్తాం. హిందూ ధర్మానికి సంబంధించిన పేర్లు లేకపోతే స్వామివారికి సంబంధించిన పేర్లు, ఇవి పేర్లు ఇస్తే ఆ 150లోంచే వాళ్ళు సెలెక్ట్ చేసుకుని దాని ప్రకారమే ఆ పేర్లు పెట్టాలనేది ఒక ముఖ్యమైన ఉద్దేశం. అది కూడా బోర్డులో కూడా చర్చించడం జరిగింది, దాని ప్రకారం చేయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ బిల్డింగ్స్ ఏవైతే కడుతున్నామో పైన తిరుమలలో, ఇవన్నీ కూడా టౌన్ ప్లానింగ్ నామ్స్ ప్రకారం కట్టాలి.
పర్మిషన్స్ అయితే తీసుకుంటారు మన ప్లానింగ్ వింగ్ నుంచి, లేకపోతే చీఫ్ ఇంజనీర్ గారు వాటిని అన్నింటినీ అప్రూవ్ చేస్తారు గైడ్లైన్స్ ప్రకారం. తర్వాత అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, నామ్స్ ప్రకారం కడుతున్నారా లేదా అనేది చూసుకునే పద్ధతి లేదు. దానివల్ల ఏంటంటే అసలే ప్లానింగ్ లేదు, ప్లానింగ్ లేకపోవడం ఒకటి, దాని మీద ఒక ప్లాన్ అప్రూవ్ చేసిన తర్వాత దాన్ని ఒక బిల్డింగ్ ప్లాన్ అప్రూవ్ చేసిన దాని ప్రకారం కడుతున్నారా లేదా అనేది చూసుకునే వ్యవస్థ లేదు. ఒకసారి డోనర్ వచ్చి ఆక్షన్లో డబ్బులు కట్టేసిన తర్వాత ఎంత కట్టుకున్నాడు, ఎంత ఆక్యుపై చేశాడు, ఏం చేశాడు అనేది చివరిదాకా చూసుకునే పరిస్థితి లేదు. ఇలాంటివి కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. అలాగే కొన్ని ధార్మిక సంస్థలు, మఠాలు ఇలాంటివి కూడా మనం లీజుకి ఇస్తున్నాం ల్యాండ్. ఆ ల్యాండ్ లీజుకి ఇచ్చినప్పుడు కూడా ఆ లీజు కండిషన్ వైలేట్ చేసి కట్టడం, లేకపోతే బిల్డింగ్ పర్మిషన్ కూడా పట్టించుకోకుండా కట్టడం అవి కూడా జరుగుతుంది. మనకి చివరిదాకా కూడా అది వాడు ఎవరు చూసుకోవట్లా. 2000 స్క్వేర్ మీటర్ కట్టేవాడు 4000 స్క్వేర్ మీటర్లు కట్టేసి చివరిలో వచ్చి ఈ 2000 మీటర్లు నాకు స్క్వేర్ మీటర్లు నాకు రెగ్యులరైజ్ చేయండి అనే పరిస్థితులు వస్తున్నాయి. అవన్నీ రాకూడదు కదా. మనము ఇంత మంచి దివ్యక్షేత్రాన్ని మనము అభివృద్ధి చేస్తున్నప్పుడు అసలు ఎవరైనా చేస్తున్నప్పుడు ఒక రూల్స్ పాటిస్తున్నారా లేదా అనేది వ్యవస్థ ఉండాలి. అవన్నీ చూసుకోవాలి. అవి లేవు కాబట్టి అలాంటివి లేవు అనేది మీకు తెలిసిందే. ఎందుకంటే మీరు బోర్డు రిజల్యూషన్ కూడా చూశారు. ఒక మఠం యొక్క భూమి కూడా స్వాధీనం చేసుకోవాలనేది ఒక రెజల్యూషన్ కూడా బోర్డులో తీసుకోవడం జరిగింది. సో భవిష్యత్తులో కూడా మనకి ఇలాంటి బిల్డింగ్ వైలేషన్స్ ఎక్కడా కూడా నామ్స్ ప్రకారం కట్టకుండా పోయిన వాళ్ళు, లేకపోతే భూములు ఎంక్రోచ్ చేసేవాళ్ళు, ఇవన్నీ కూడా టాలరేట్ చేయడం జరగదు. ఇవన్నీ కూడా బిల్డింగ్స్ ఏవైతే నామ్స్ ప్రకారం కట్టట్లేదో అవన్నీ కూడా గట్టిగా చర్యలు తీసుకుంటాము. అలాగే ఇవన్నీ చూసుకోవడానికి ఒక ప్లానింగ్ వింగ్ అనేది అవసరం. సో ఆ ప్లానింగ్ వింగ్ అనేది లేదు. ఈ ప్లానింగ్ ఫంక్షన్ ఒక విధంగా ఇంజనీరింగ్ వింగే చూస్తుంది ఇప్పుడు దాకా. సో మొన్న బోర్డులో కూడా urban development and town planning wing అనేది కూడా ప్రారంభించాలి అనేది మొన్న బోర్డు కూడా అప్రూవ్ చేసింది. ఒక సీనియర్ రిటైర్డ్ ఆఫీసర్ని కూడా, డైరెక్టర్ ర్యాంక్ ఆఫీసర్ని ఆయన కూడా ఒక అడ్వైజర్ కింద తీసుకోవడం జరిగింది. సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్, ఆయన గైడెన్స్తో ఆ విభాగాన్ని అంతా కూడా మేము బిల్డ్ చేస్తున్నాము. ఆ విభాగమే భవిష్యత్తులో ఈ ప్లాన్డ్ డెవలప్మెంట్ కాకుండా ఏమైనా చేస్తుంటే అవన్నీ కూడా వాళ్ళే చూస్తారు. మొత్తం మీద తిరుమల క్షేత్రం అంతా కూడా ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం జరిగేలా చూసుకునేది ఆ విభాగం యొక్క రెస్పాన్సిబిలిటీ. అలాగే 2019లో చేసిన ప్లాన్ ఏదైతే ఉందో ఈరోజు లీ అసోసియేట్స్ వారు, వాళ్ళు కన్సల్టెంట్స్, వాళ్ళు 2019లో చేశారు. చేసిన తర్వాత ఈ మధ్యలో మొత్తం ఒక 2 నెలలుగా ఎవరు చేశారు, చేసిన వాళ్ళు కొంతమంది బయట ఆర్గనైజేషన్ నుంచి బయటకు వెళ్ళిపోయారు, లేదా ఢిల్లీలో ఉన్నారు, బాంబేలో ఉన్నారు. వీళ్ళందరితో మాట్లాడి వాళ్ళందరినీ పిలిచి ఏం చేశారు, ఎలా చేశారు, ఏమిటి మీ థీమ్ ఏంటి అనేది ఇవాళ మార్నింగ్ పొద్దున్న డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రెజెంటేషన్ ఇచ్చారు. ప్రపోజల్స్ అన్నీ బాగున్నాయి, కానీ ఇది 2017 డేటా ఇన్ఫర్మేషన్ అంతా 2017కి సంబంధించిన డేటా ప్రకారం చేయడం జరిగింది ఈ ప్లాను. ఈ ప్లాన్ని అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే మొత్తం మీద ఈ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే ఒక విజన్ డాక్యుమెంట్ ఒకటి తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఆ విజన్ డాక్యుమెంట్ ఒక 20-25 సంవత్సరాలకి సంబంధించిన వరకు డెవలప్మెంట్ ఏం చేయాలి తిరుమలలో అనేది ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసుకుని ఆ విజన్ డాక్యుమెంట్ ద్వారా తిరుమల క్షేత్రాన్ని ఒక ప్లాన్డ్ టౌన్ లాగా, ఒక ప్లాన్డ్ క్షేత్రంలాగా ప్రపంచంలోనే అతి మంచి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న, మంచి ఫెసిలిటీస్ ఉన్న, ప్రజలకు ఇబ్బంది లేని, భక్తులకు ఇబ్బంది లేని ఒక సిటీ లాగా, ఒక మోడల్ టౌన్ లాగా ఉండాలనేది మా ఉద్దేశం. సో 2019లో చేసిన మాస్టర్ ప్లాన్లో కొన్ని చాలా స్పెసిఫిక్ ప్రపోజల్స్ ఉన్నాయి. వాళ్ళు ఐడెంటిఫై చేసింది మీ అందరికీ తెలిసిందే. పార్కింగ్ ఇబ్బందులు బాగా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం చూస్తే మీరు కూడా ఈ డోనార్ కాటేజెస్ కానీ, ఈవెన్ టీటీడీ చేసేవి కానీ, ఇవన్నీ బిల్డింగ్స్ చూస్తే ఎక్కడ పార్కింగ్ కనిపించదు. పార్కింగ్ ఏదైనా స్టిల్ట్ పార్కింగ్ అని ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్ అయినా ఉంటుంది, లేకపోతే బేస్మెంట్ ఉంటుంది. అన్నీ కూడా రోడ్డు మీద పెట్టాల్సిన పరిస్థితి ఉంది. అసలే రోడ్లు చిన్నవి ఉన్నాయి, దాని మీద మళ్ళీ పెడస్ట్రియన్ ఫ్రెండ్లీగా లేదు. ఎక్కువగా మీరు తిరుమలలో చూస్తే అందరూ కూడా రోడ్డు మీద నడిచేవాళ్ళే ఎక్కువగా కనిపిస్తారు మీకు. నడిచే వాళ్ళకి ఉన్నప్పుడు రోడ్డు క్రాసింగ్స్ అప్పుడు చాలా ఇబ్బంది పడతారు, ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో పెడస్ట్రియన్ ఫ్రెండ్లీగా ఉండాలి. ఫుట్పాత్స్ బాగా డెవలప్ చేయాల్సి ఉంది, అండర్ పాసెస్ డెవలప్ చేయాల్సి ఉంది. కొన్ని స్పెసిఫిక్గా వాళ్ళ ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. పార్కింగ్ తక్కువగా ఉంది కాబట్టి పార్కింగ్ కూడా డెవలప్ చేయాల్సి వస్తుంది. పార్కింగ్ అంతా కూడా స్మార్ట్ పార్కింగ్ పెట్టాలి. స్మార్ట్ పార్కింగ్ అంటే ఒక సెంట్రల్ ప్లేస్లో నుంచి ఏ పార్కింగ్లో ఎంత ఖాళీ ఉంది, ఎంత ఆక్యుపై అయి ఉంది అనేది క్లియర్గా తెలియాలి. తెలిస్తేనే ఓవరాల్గా ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే కింద నుంచి వచ్చే వాళ్ళకి ఎక్కడ పార్కింగ్, ఎంత పార్కింగ్ ఉందనేది కూడా తెలియాలి. పార్కింగ్ కూడా కొన్ని చోట్ల మల్టీ లెవెల్ పార్కింగ్ అనేది పెట్టాలి. ఈ కన్సల్టెంట్ కూడా మల్టీ లెవెల్ పార్కింగ్ అనేది కొన్ని ప్లేసెస్ ఐడెంటిఫై చేసి అక్కడ మల్టీ లెవెల్ పార్కింగ్ పెడితే పార్కింగ్ ఇబ్బంది తగ్గుతుంది అనేది పెట్టడం జరిగింది. అలాగే కొన్ని చోట్ల రీడెవలప్మెంట్ చేయాలి. కొన్ని పాత కాటేజెస్ ఉన్నాయి, అక్కడ రీడెవలప్ చేయాలనేది చెప్పారు. తర్వాత బస్ స్టాండ్ ఏదైతే ఉందో బాలాజీ బస్ స్టాండ్ కూడా అది లొకేషన్ కూడా కరెక్ట్గా లేదు, దాన్ని కూడా రీడెవలప్ చేయాలి, వేరే చోటకి మరి మార్చాల్సిన అవసరం ఉందనేది కూడా వాళ్ళు ప్రిలిమినరీగా మనకి చెప్పడం జరిగింది. అలాగే ఓపెన్ స్పేసెస్ ఏవైతే ఉన్నాయో మనకి ఓపెన్గా చాలా చోట్ల పార్కులు కానీ ఓపెన్గా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, అవి కూడా డెవలప్ చేయాల్సి ఉంది అనేది కూడా కన్సల్టెంట్ చెప్పడం జరిగింది. తర్వాత వేస్ట్ జనరేషన్ జరుగుతున్నది. ఇప్పుడైతే ఎక్కడైతే మన భూగర్భం డ్యామ్ పక్కన మనం ఒక డంపింగ్ యార్డ్ కింద చేసాము, అక్కడ కూడా మనము అదే అక్కడ దానికి లెగసీ వేస్ట్ ఏదైతే పాత డంపింగ్ అది చేసి ఉన్నదో 30 సంవత్సరాలని అది క్లియర్ చేయడానికి ఆల్రెడీ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. అది కూడా 2-3 నెలల్లో అది కంప్లీట్ అయిపోతుంది. అక్కడ ఇంకా మొత్తం పాత వేస్ట్ అంతా కూడా అక్కడ నుంచి తీసేయడం జరుగుతుంది. ఇప్పుడు అక్కడ ఓవరాల్గా వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి ఒక ప్లాన్ ఒకటి తయారు చేయాల్సిన అవసరం ఉంది. వేస్ట్ని ఏ విధంగా రీసైకిల్ చేయాలి. ఇప్పుడు లిక్విడ్ వేస్ట్ ఉంది, liquid waste underground drainage develop చేయాలి. తర్వాత లిక్విడ్ వేస్ట్ని రీసైక్లింగ్ చేయడము, అలాగే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా, భక్తులు కూడా ట్రాన్స్పోర్ట్ల గురించి సంబంధించిన ఇబ్బందులు పడుతున్నారు అనేది. సో వీటన్నిటి గురించి కూడా దాంట్లో ప్రపోజల్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే మళ్ళీ ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసుకునే అవసరం ఉంది. విజన్ డాక్యుమెంట్స్లో కొంత ప్రయారిటైజ్ చేసి ఫస్ట్ ఫేజ్లో కొన్ని ప్రాజెక్ట్స్ ఇమీడియట్గా ఒక 6 నెలల్లో మనము గుర్తించి ఆ ప్రాజెక్టులన్నింటినీ అందరితోనే చర్చించి ఆ ప్రాజెక్టులు ఐడెంటిఫై చేసి స్టడీ చేసిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయడం, దానికి ఫండ్స్ ఎంత, ఏ విధంగా చేస్తాం అన్నీ కూడా మనం బోర్డులో చర్చించడం, ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే అర్బన్ డిజైన్ గైడ్లైన్స్ అంటే ఏది చేసినా సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ల్యాంప్ పోస్ట్ పెట్టినా సరే దానికి ఒక ఈ ఇక్కడ ఉన్న సిగ్నిఫికెన్స్, రిలీజియస్ సిగ్నిఫికెన్స్, మనకున్న ఇక్కడ స్పిరిచువల్ సిగ్నిఫికెన్స్ అది మనకి అక్కడ రిఫ్లెక్ట్ కావాలి ఏది చేసినా సరే. అవి మిగిలిన ప్రాంతాల్లో కూడా, మిగిలిన ప్రాంతాలన్నీ కూడా తిరుమలను చూసి నేర్చుకుంటున్నాయి. అలాంటిది మనము మధ్యలో ఈ కొన్ని విషయాలకు వస్తే మనం ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా ఇప్పుడు మనము చేయడానికి ప్రణాళిక చేస్తున్నాము. సో ఈ విజన్ డాక్యుమెంట్ ద్వారా ఇవన్నీ కూడా మనము చేసుకుంటాము. తర్వాత ఇందాక చెప్పినట్టు urban design and town planning department కూడా పెట్టడం ద్వారా ఇక్కడ దీన్ని, ఈ ప్రాంతాన్ని, ఈ తిరుమల క్షేత్రాన్ని ఒక ప్రణాళికతో అభివృద్ధి చేయాలి, ఒక బెస్ట్ క్షేత్రంగా చేయాలనేది మన ఉద్దేశం.
తర్వాత కూడా తిరుమలకి మనకి ఎక్కువగా వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతుంది చాలా. అంటే తిరుమలకి ఒక కెపాసిటీ ఉంటుంది. ఇప్పుడు మనకున్న ఏరియా ప్రస్తుతానికి ఉపయోగిస్తున్న ఏరియా ఎంత ఉందంటే 1.16 స్క్వేర్ మైల్స్ ఉపయోగిస్తున్నాం. సో ఈ 1.16 స్క్వేర్ మైల్స్లోనే మనము వచ్చిన భక్తులందరినీ కూడా వాళ్ళు అకామిడేషన్లో కొంతమంది ఉంటున్నారు, లేకపోతే ఫ్లోటింగ్ ఉంటున్నారు. వీళ్ళందరినీ ఇక్కడ మనము పెట్టుకుంటున్నాం. సో అకామిడేషన్ని ఉన్న పరిస్థితుల్లో ఇంకా ఎంతవరకు పెంచగలం అనేది కూడా స్టడీ చేయాల్సి వస్తుంది, ఎంతవరకు పెంచగలము. అలాగే కింద అంటే మనము ఈ అలిపిరి దగ్గర మనము ఏమన్నా డెవలప్ చేసి వాళ్ళకి ఎవరన్నా వచ్చినప్పుడు అక్కడ హోల్డింగ్ ఏరియాలా పెట్టడానికి అవకాశం ఉందా, అది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అందరినీ పైకి పంపించలేము, అందరినీ పైన తీసుకెళ్తే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అలాంటివి కూడా చర్చకు వచ్చాయి ఉదయం. దాని గురించి కూడా మీరు స్టడీ చేసి ఓవరాల్గా మనకి నెక్స్ట్ ఒక 25 years దాకా ఇబ్బంది లేకుండా ఎలా చేయాలనేది అది ఇంకా నిర్ణయించుకోలేదు. బట్ ఆ కన్సల్టెంట్ చేసింది ఏంటో చెప్పారు, తర్వాత ఏం చేయాలి, ఎవరిని ఎంగేజ్ చేయాలనేది ఇంకా అది నిర్ణయం తీసుకోవాలి. బట్ వాళ్ళైతే 2019లో బాగా చేశారు. బట్ ఫ్యూచర్లో ఏం చేయాలని చూద్దాం, ఎవరిని ఎంగేజ్ చేయాలి. ఒక ముఖ్యమైన ఇష్యూ ఏంటంటే గవర్నమెంట్ ఇది తుడా పరిధిలో ఒక భాగం, తిరుమల అనేది మనకి తుడా పరిధిలో భాగం. తుడాకున్న దాంట్లో తిరుమల టీటీడీ తరపు నుంచి అది ఇనిషియేటివ్ తీసుకుని మాకు కావాలి అని అడిగితే మేబీ వాళ్ళకి వచ్చే వాళ్ళేమో, మరి అంత ఇనిషియేటివ్ తీసుకున్నట్టు లేరు. తర్వాత రెండుసార్లు చర్చ జరగడం జరిగింది. అంటే జనరల్గా మాస్టర్ ప్లాన్ చేసినప్పుడు వాళ్ళందరూ వచ్చి చర్చిస్తారు, అధికారులతో చర్చిస్తారు. ఎందుకంటే అధికారులు ఎన్నో సంవత్సరాల నుంచి చేసిన వాళ్ళు, స్టేక్ హోల్డర్స్ అందరూ చర్చిస్తారు. మీరందరూ కూడా స్టేక్ హోల్డర్స్ అక్కడ ఉన్నారు, అక్కడ మీకు మంచి ఐడియా ఉంది, ఏం చేస్తున్నారు, ఏం చేస్తే బాగుంటుంది, ఏది ఫీజిబుల్ ఏది ఫీజిబుల్ కాదని. సో ఆ చర్చలు ఎక్కువగా జరిగినట్టు లేదు మరి, అందుకని ఎవరికి పెద్దగా తెలియదు, ఎక్కువగా ఎవరికి కూడా ఈ ప్లాన్ గురించి అవగాహన లేదు. అది మంచి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. బట్ ఎనీవే, సో ఒక ప్లానింగ్ వింగ్ కూడా లేకపోవడం అనేది ఒక ముఖ్యమైన లోపం. ప్లానింగ్ వింగ్ అనేది ఉండుంటే వాళ్ళు తుడాతో కోఆర్డినేట్ చేసుకునేవారు, అది అయ్యేది. తుడాది లేదు. అందుకనే ఒకటి ఏమనుకుంటున్నామంటే ఆ ప్లానింగ్ ఫంక్షన్ ఏదైతే ఉందో టీటీడీనే తీసుకుంటే బాగుంటుంది అనేది అనుకుంటున్నాము. అది కూడా బోర్డులో చర్చించి దాని మీద కూడా నిర్ణయం తీసుకుంటాం. ప్లానింగ్ ఫంక్షన్ తుడా నుంచి తీసుకుని ఆ ప్లానింగ్ ఫంక్షన్ టీటీడీనే తీసేసుకుంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. దానికి కూడా ప్రపోజల్స్ తయారు చేస్తున్నాము. దానికి డెలిగేషన్ తీసుకుంటే తుడా చేస్తున్నది అర్బన్ ప్లానింగ్ బాడీ ఏదైతే ఉందో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, వాడి ఫంక్షన్స్ ప్లానింగ్ ఫంక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. అది కూడా మేము తీసుకుంటాం త్వరలోనే. అది గవర్నమెంట్తో కూడా అది చర్చించాము.
సార్ అంటే ఇప్పుడు
అది ఒకటేంటంటే ఏది మనం డెవలప్ చేసుకోవడం ఒకటి, ఏ ప్రపోజల్స్ పెట్టాలి, కంజెషన్ ఎలా తగ్గించుకోవాలి, ఏ రోడ్డు చేయాలి, ఏ ఫుట్పాత్ చేయాలి, ఇది ఒకటి మనం చేసుకోవాల్సింది. ఎవరితోనో చేయిస్తామో మనం చేస్తామో అనేది ఒకటి. ఇంకోటి మనం పర్మిషన్లు ఇచ్చి చేయించే వాళ్ళని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత మనది. అది ఒక వింగ్ ఉంటాయి సపరేట్గా బాగుంటుంది.
అదే సార్.
అందుకని ఆ wing town planning wing, urban development and town planning wing వాళ్ళని స్ట్రెంత్ అది పెట్టి ఆ వింగ్ని స్ట్రెంగ్తన్ చేసి ఇది గవర్నమెంట్కి బోర్డు కూడా బోర్డుకి ఆల్రెడీ పెట్టాము. బోర్డు ఇన్ ప్రిన్సిపల్ మొన్న అప్రూవ్ చేశారు. ఇది ప్రపోజల్ పంపించి అక్కడ ఆ వింగ్ని డెవలప్ చేయాలి, వాళ్ళు చూసుకోవాలి. భవిష్యత్తులో జరిగేదాకా ఊరుకుని జరిగిపోయిన తర్వాత అయ్యో జరిగిపోయింది ఏం చేయాలని కాకుండా ముందే చర్యలు తీసుకుని మధ్యలో ఆపాల్సి వస్తుంది ఇలాంటివి జరిగినప్పుడు. వైలేషన్ ఆఫ్ లా కింద డెఫినెట్గా ఎవరు చేసినా సరే దాన్ని పని కొన్ని స్ట్రక్చర్స్ మరీ పాత ఉన్నాయి, సో వాటిని ఏం చేయాలని చూడాలి. బట్ ఇప్పుడు జరుగుతున్న వాటిలో ఎక్కడైనా సరే వైలేషన్స్ ఉన్నప్పుడు తప్పకుండా అవి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. అవి కూడా బోర్డులో పెడతాం. ఏమైనా స్పెసిఫిక్గా బోర్డు అప్రూవల్ తీసుకుని ఒక్కొక్కటి దాని మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. రెండు విషయాలు దీనికి. ఇప్పుడు ఒక దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టే ఒక విభాగం ఉండాలి. ఆ విభాగం లేదు కాబట్టి ఈ గ్యాప్ వచ్చింది. ప్లానింగ్ విభాగం అనేది మనము మొదలు పెడతాము, అదొకటి మనకి కంటిన్యూటీ ఒకటి. తర్వాత ఇది ఈ ప్లాన్ ఏదైతే ఉందో అది కూడా మనము ఇదంతా కూడా బోర్డులో ఎక్కడా చర్చ జరిగినట్టుగా లేదు. పాత బోర్డు రిజల్యూషన్ చూస్తే బోర్డు దృష్టిలో పెట్టి బోర్డుని కాన్ఫరెన్స్లో తీసుకుని బోర్డు ద్వారానే చేయాలి. ఇది బోర్డు ద్వారా చేస్తే అది ఉంటుంది, కంటిన్యూ అవుతుంది. సో ఇప్పుడు ఈ మనము మొదలు పెడుతున్నాం కాబట్టి డెఫినెట్గా అది ఒక సిస్టమ్ ఎస్టాబ్లిష్ అయిపోయిందంటే సిస్టమ్ ఎస్టాబ్లిష్ అవ్వడానికి టైం పడుతుంది. ఒకసారి ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత ఇంకా జనరల్గా ఇంకా వెనక్కిపోవడం అనేది ఉండదు. మొదలు పెట్టడమే జరగలేదు కాబట్టి ఇంకా అక్కడే ఆగిపోయింది. లేదు, అది టూరిజం వాళ్ళది కదా, అది టూరిజం వాళ్ళ భూమి. అది మనం ముందు అడిగింది ఏంటంటే ఏదైతే మీరు 5 స్టార్ హోటల్కి అని ఇస్తున్నారో అది వద్దు అనేది ముఖ్యంగా చెప్తున్నది.
సార్ అంటే అది
ఏది చేసినా సరే తిరుమల క్షేత్రానికి తిరుమల ఈ శాంక్టిటీని దెబ్బతినకుండా, పవిత్రతను దెబ్బతినకుండా ఉండే ప్రపోజల్స్ మాత్రమే పెట్టండి అనేది ముఖ్యంగా చెప్తున్నా. అది ల్యాండ్ తీసుకోవాలనే ప్రపోజల్ అలాంటిది ఏమి ఎక్కడ పెట్టచ్చు, ఎలా ఏ స్పిరిచువల్ సిటీ అని ఒకటి ఏదో ప్లాన్ చేసినట్టున్నారు.
సార్
అది కూడా స్టడీ చేయాలి. ఏ విధంగా ఎక్కడ చేయాలి అనేది స్టడీ చేయాలి. అదొక ఐడియా. ఇవాళ ఉదయం వచ్చింది ఏంటంటే ఒక ఐడియా గురించి చెప్పారు. సో దాన్ని చెప్పడం జరిగింది. కానీ చాలా చాలా ప్లాన్డ్గా చేయాల్సినవి చాలా ఉన్నాయి. లేకపోతే భవిష్యత్తులో చాలా దెబ్బతింటాం. ఎక్కడ చూసినా ఓవర్ క్రౌడింగ్గా కనిపిస్తుంది. కంఫర్టబుల్గా కూర్చోవడం, కంఫర్టబుల్గా ఉండడానికి అవకాశం ఉన్నా సరే అవి ఉన్నాయి.
మెయిన్గా
రెస్ట్ హౌస్లు కూడా పాతవైపోయినాయి, రీడెవలప్ చేయాలి. ఇవన్నీ కూడా కంటిన్యూస్గా జరుగుతూ ఉండాలి. ఒక వింగ్ ఉందంటే ఇంకా కంటిన్యూస్గా ఇంకా సంవత్సరాల తరబడి ప్లాన్ ప్రకారం అలా వెళ్తూ ఉంటుంది. ఒక ప్లాన్ ఉందంటే, విజన్ ప్లాన్ ఉందంటే, అంటే వాళ్ళ ప్లాన్ ఇచ్చిన తర్వాత ఆ ప్లాన్ పట్టుకొని మనమే వాళ్ళ మనం సలహా తీసుకోవచ్చు, ప్లానింగ్ వింగ్తో సలహా తీసుకోవచ్చు.
For any construction.
ఆ ప్రపోజల్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఒకసారి అయిపోయిన తర్వాత మనం ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు, దానికేం బారలేదు. కానీ ఇప్పుడు ఉన్న అందుకని ఒక ఎక్స్పర్ట్స్ని తీసుకుని అది కూడా స్టడీ చేసి అది ఏ విధంగా చేయగలం, అయిపోయిన దాన్ని మరి ఏ విధంగా మార్చగలం అనేది ఒకసారి స్టడీ చేయాలి.
పంచాయతీ స్థాయిలో కూడా ప్లానింగ్ డిపార్ట్మెంట్.
వీలున్నంత వరకు తప్పకుండా చేస్తాం. భవిష్యత్తులో వచ్చేవన్నీ కూడా చూసుకుంటాం. కానీ వీలున్నంత వరకు ఉన్న వాటిని కూడా ఏ విధంగా చేస్తాం అనేది డెఫినెట్గా అవి కూడా చేయాలనే ఉద్దేశం, అది స్టడీ చేయాలి ఎక్స్పర్ట్.
లేదు
ఇప్పుడు 11 స్క్వేర్ మైల్స్ ఉంది.
సార్, అది జరగలేదు సార్. అవును సార్,
దాంట్లో 1.16 స్క్వేర్ మైల్స్ పంచాయతీ ఏరియా ఉంది.
అవును సార్.
బియాండ్ that అంతా మనకి బయటంతా కూడా ఫారెస్టే.
అది అది వైల్డ్ లైఫ్ sanctuary, అదే biosphere national పార్క్
దాన్ని ఇది biosphere reserve, Sri Venkateswara biosphere reserve చాలా ఇది ఉంది కాబట్టి దాన్ని మనం అది ప్రిజర్వ్ చేసుకోవాలి. ఇది ఎకో సెన్సిటివ్ జోన్ కూడా కాబట్టి జాగ్రత్తగా దాన్ని ఏ విధంగా ఫ్యూచర్లో రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి.
హ్యాండిల్
మన రిక్వైర్మెంట్ ఏంటి, ఈ ఎకలాజికల్ రిక్వైర్మెంట్ ఏంటి, ఏదైనా రెండు చూసుకుని మనం బ్యాలెన్స్ చేసుకోవాల్సి వస్తుంది.
దానిలో మిస్టేక్
ఇప్పుడు తిరుపతి అనేది మనకి తిరుమలకి చాలా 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 ముఖ్యం. తిరుపతి వెళ్ళే ముందు, తిరుమలకి వెళ్ళే ముందు తిరుపతిలోనే మనకి మంచి ఫెసిలిటీస్ ఉండి హోల్డింగ్ ఏరియాలు అన్నీ డెవలప్ చేసి పార్కింగ్ ఇవన్నీ ఇక్కడ డెవలప్ చేస్తే పైకి ప్రెషర్ తగ్గుతుంది. సో ఇది చాలా ముఖ్యం. ఇక్కడ బస్ స్టాండ్స్ కానీ లేకపోతే రైల్వే స్టేషన్స్ కానీ కూడా ప్లాన్డ్గా ఉండాలి. అది మంచి ఐడియా మీరు చెప్పింది. మరి అది కోఆర్డినేట్ చేస్తున్నాము. మీరు అనేది ఒక సిస్టమేటిక్గా ఒక కమిటీ ఉండేదని చెప్తున్నారు. నేను అది టైమింగ్స్ గురించి ఒక
కంటిన్యూ చేస్తారు, పిలుస్తారు కన్సల్టెన్సీ.
మొన్న బోర్డులో కూడా ఒక డిస్కషన్ జరిగింది. సో దాని మీద స్టడీ చేసిన తర్వాత బోర్డుతో డిస్కస్ చేసి నిర్ణయం తీసుకుంటాం. కూడా మళ్ళీ అదే అందరి స్టేక్ హోల్డర్స్ అందరితోని మాట్లాడి
CBI update
సార్ సిట్టుది ఏమన్నా
SIT update sir, SIT enquiry
ఏం చేయాలి అని చెప్తాను.
సిట్టుది అప్డేట్స్
updates ఏమైనా వచ్చిందా సార్? ఏమన్నా
ఏం లేదు, సిట్ పని సిట్ చేసుకుంటారు, నాకు తెలియదు, నాకు తెలియదు, ఏం లేదు, నాకేం లేదు,
అంటే ఎప్పుడోసారి కానీ ఏదైనా మనకేమైనా కమ్యూనికేషన్, మనకేమైనా టీటీడీ కానీ అప్డేట్
రేపు సార్ 22nd
నాకు తెలియదు అది.
కార్యాలయ వసతి
hearing ఉన్నదని ఏర్పాటు చేయాలి. 22nd కూడా ఈ హీరింగ్ ఉంది దాని మీద అనేది వస్తుంది సార్.
ఎక్కడ కోర్టులోనా?
అవును.
తెలీదు, మాకేం రాలేదు, నోటీస్ ఏం రాలేదు. అలా
వాళ్ళు ఏమైనా అకామిడేషన్ ఏమైనా అడిగారు సార్? రూమ్స్ కావాలి అట్లా ఏమన్నా కానీ అఫీషియల్గా ఏమైనా అడిగారు ఆఫీస్ కోసం I mean.
ఆఫీస్ పెట్టుకుని
Time to time అడుగుతూ ఉంటారు, అకామిడేషన్ అవసరం ఉన్నప్పుడు టైం టు టైం అడుగుతూ ఉంటారు. ఇప్పుడు 3800 కోటా అది తగ్గించడం జరిగింది. ఇప్పుడు 2-3 ఆప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డిసెంబర్లో వస్తుంది. ఇప్పుడు మార్చింది ఏదైతే ఉందో అది డిసెంబర్లో వస్తుంది కాబట్టి ఇంకా ఫైనలైజ్ చేయడానికి టైం ఉంది. బట్ ఒక ఆప్షన్ ఏంటంటే మనకి సర్వదర్శనం వాళ్ళు ఎక్కువగా వస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వడం అనేది ఒక ఆప్షన్, లేకపోతే ఎస్సిడి ఇవ్వడం ఆన్లైన్లో పెట్టడం అనేది ఒక ఆప్షన్. ఇవన్నీ రెండిట్లోనే ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది, చూద్దాం. మొన్న బోర్డు నిర్ణయం ఏంటంటే ఇది టూరిజం సెంటర్ కాదనేది ఒకటి, టూరిజం సెంటర్ కాదనేది ఒకటి.
ఇన్షూర్ ఫ్లోటింగ్
దానికన్నా ముఖ్యమైనది ఏంటంటే మిస్యూజ్ జరుగుతుంది అనేది ఒకటి. ఈ మిస్యూజ్ వల్ల ఏమంటే ఇన్ని చర్యలు తీసుకున్నా సరే మీ టికెట్లు బ్రోకర్ల ద్వారా బయట ఇంకా అమ్ముతున్నాయనే బ్యాడ్ నేమ్ మాకు వస్తుంది ఒకటి. ఇంకోటి, మీరు చూసిన ఇర్రెగ్యులారిటీస్ చాలా ఆశ్చర్యపోతారు. ఆర్గనైజేషన్ల పేర్లు చెప్పం కానీ ఇది ఒక ప్యాకేజ్ కింద రన్ చేయాలి. ప్యాకేజ్ కింద రన్ చేసినప్పుడు టికెట్ ఇచ్చినప్పుడు సగం బస్సులు కూడా అసలు సగం టికెట్లు కూడా ప్యాకేజ్ ద్వారా రావడం లేదు, డైరెక్ట్గా వచ్చేస్తున్నారు. టికెట్ తీసుకుంటున్నాడు, ఎయిర్పోర్ట్కి వెళ్తాడు, ఫ్లైట్ ఎక్కుతాడు, వస్తాడు, ఇక్కడ టైంకి రిపోర్ట్ చేస్తాడు.
బస్సులు ఖాళీ, బస్సులన్నీ ఖాళీ వస్తుంటాయి కదా.
బస్సులు ఖాళీ వస్తూ ఉంటాయి. సో బస్సులు బుక్ చేసుకున్న వాళ్ళు కూడా, బస్సులు బుక్ చేసుకునే వాళ్ళే సగం మంది, బస్సులు బుక్ చేసుకున్న తర్వాత కూడా సగం దాంట్లో ఒక 20-30% రావడం లేదు. బుక్ చేసిన వాళ్ళ పేర్లు, మొబైల్ నెంబర్లు మా విజిలెన్స్ వాళ్ళు చేస్తే ఎవరో మాకు సంబంధం లేదు, మేము కాదని. సో అలాగే చాలా అన్ఫార్చునేట్గా ఉన్నాయి. తర్వాత ఏజెంట్స్కి ఇచ్చేస్తున్నారు. నేను అన్ని ఆర్గనైజేషన్ గురించి చెప్పాను కానీ అందరివి ఏవో ఒక ఇష్యూస్ ఉన్నాయి. ఏజెంట్స్కి ఇచ్చేస్తుంటే ఏజెంట్స్ ఇష్టం వచ్చినట్టు దాన్ని అమ్ముకుంటున్నారు. మనమేమో 300, 500 అంటాము, 300 అంటాము. సో బయట మాత్రం అది ఇదేంటంటే వారం ముందు దాకా ఇది దొరుకుతుంది, అన్నీ అయిపోతాయి, ఇది ఒకటే ఉంటుంది.
5,000 10,000.
సో అందుకని వారం ముందు కాబట్టి పిల్గ్రిమ్స్ ఏంటంటే ఎంతైనా ఇచ్చి కొనుక్కోవాలనే దీంట్లో ఉంటారు, అది ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతుంది. సో మనం ఇవన్నీ చర్యలు తీసుకుని అదొకటి మరి చేయకపోతే మనకి బ్యాడ్ నేమ్ వస్తుంది, ఇది కరెక్ట్ కాదు, అందరికీ కూడా ఫెయిర్ ఛాన్స్ ఉండాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. Okay, thank you.